Hello friends, welcome back to Dream Job Tutorial and sponsorship of Shine India Group. Friends, మనము ఈ వీడియోలో జనరల్ సైన్స్లో భాగంగా సిక్స్త్ క్లాస్ బయోలాజికల్ సైన్స్ ఒక స్టాండర్డ్ జీకే మాదిరి ఇంపార్టెంట్ ఫిఫ్టీ బిట్స్ ఈ వీడియోలో చూద్దాం షార్ట్ కట్ మెథడ్లో. సో చాలా చాలా వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవన్నీ మనము తరచూ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చూస్తూనే ఉంటాము. సిక్స్త్ క్లాస్ బయోలాజికల్ సైన్స్లోనే ఒక ఇంపార్టెంట్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాం. మొదటగా క్రెస్కోగ్రాఫ్ను కనుగొ ఎవరు కనుగొన్నారు? క్రెస్కోగ్రాఫ్ను ఎవరు కనుగొన్నారు? ఆన్సర్ వచ్చేసి జగదీష్ చంద్రబోస్ కనుగొన్నారు. Next next question, mercuric nitrate సృష్టికర్త ఎవరు? ఆన్సర్ ప్రఫుల్ల చంద్ర చంద్రారే. నెక్స్ట్ క్వశ్చన్, క్షిపణి పితామహుడు అని ఎవరిని అంటారు? ఆన్సర్ ఏపీజే అబ్దుల్ కలాంని క్షిపణి పితామహుడు అంటారు. నెక్స్ట్, అంతరిక్ష కార్యక్రమ పితామహుడు ఎవరు? ఆన్సర్ విక్రమ్ సారాభాయ్. నెక్స్ట్, అరటిపండులో మనకి పనికి వచ్చే ఏ పోషకం ఉంది? Answer potassium. Next question, chicory శరీరంలోని ఏ వ్యవస్థకు మేలు చేస్తుంది? ఆన్సర్ జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థకి. నెక్స్ట్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలను ఏమంటారు? ఆన్సర్ సుగంధ ద్రవ్యాలు అంటారు. నెక్స్ట్, జీడిపప్పు, పా బాదం, కిస్మిస్లను ఏమంటారు? ఆన్సర్ ఎండిన పండ్లు అంటారు. నెక్స్ట్, బఠానీలో ఏ పోషక సమృద్ధి ఏ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి? ఆన్సర్ ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. నెక్స్ట్, రాజస్థాన్ ప్రజలు ప్రధానంగా ఏ ఆహార ఏ ఆహారాన్ని తీసుకుంటారు? ఆన్సర్ చపాతీలు లేదా రొట్టెలను తీసుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, టమాటాలో ఏ రకమైన విటమిన్ ఉంటుంది? ఆన్సర్ విటమిన్ సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సాల్ట్ అనే లాటిన్ పదము యొక్క అర్థం ఏమిటి? ఆన్సర్ ఉప్పు. నెక్స్ట్, అయస్కాంత పదార్థాలలో ఏ అయస్కాంతము బలమైనది? ఆన్సర్ నియోడైన్ నియోడైమియం. ఆన్సర్ వచ్చేసి నియోడైమియం. నెక్స్ట్ క్వశ్చన్, వేడి వల్ల నీరు ఆవిరిగా మారటాన్ని ఏమంటారు? ఆన్సర్ బాష్పీభవనం అంటారు. వేడి వల్ల నీరు ఆవిరిగా మారడాన్ని బాష్పీభవనం అంటారు. నెక్స్ట్, నీటి ఆవిరి నీరుగా మారడాన్ని ఏమంటారు? నీటి ఆవిరి నీరుగా మారడాన్ని సాంద్రీకరణం అంటారు. నెక్స్ట్, నైరుతి ఋతుపవనాల వల్ల ఏ నెలల్లో వర్షాలు కురుస్తాయి? ఆన్సర్ ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి జూన్ నుండి సెప్టెంబర్ మధ్యలో. నెక్స్ట్, ఈశాన్య ఋతుపవనాల వల్ల మన రాష్ట్రంలో ఏ నెలల్లో వర్షాలు కురుస్తాయి? ఆన్సర్ నవంబర్ అండ్ డిసెంబర్ నెలలో.
నెక్స్ట్, గొడుగును ఏ దేశస్తులు రూపొందించారు? ఆన్సర్ ఈజిప్ట్ దేశస్తులు రూపొందించడం జరిగింది. నెక్స్ట్, ఏ కాలంలో మొదటగా జంతువులు ఉద్భవించాయి? ఆన్సర్ ప్రీ కెంబ్రియన్ కాలంలో. నెక్స్ట్, గబ్బిలాలు ఆహార సేకరణలో ఏ జ్ఞానేంద్రియాన్ని ఉపయోగిస్తాయి? ఏ జ్ఞానేంద్రియంను ఉపయోగిస్తాయి? ఆన్సర్ చెవి. నెక్స్ట్, ఏ జంతువులలో చలనం ఉండదు, స్థిరంగా ఉంటాయి? ఆన్సర్ స్పంజికలు. నెక్స్ట్ క్వశ్చన్, తేనె పిట్టకు మరొక పేరు ఏమిటి? ఆన్సర్ హమ్మింగ్ బర్డ్ను తేనె పిట్ట అని కూడా అంటారు. నెక్స్ట్, సహజ పారిశుద్ధ్య కార్మికులని ఏ పక్షులను అంటారు? ఆన్సర్ కాకి. నెక్స్ట్ క్వశ్చన్, జంతువులలో ఏది పెద్దది? ఆన్సర్ నీలి తిమింగలం. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వము మెసోజాయిక్ యుగ యుగంలో వేటి నుంచి పక్షులు ఉద్భవించాయి? ఆన్సర్ సరీసృపాలు. నెక్స్ట్, చిరుతపులి ఏ కుటుంబానికి చెందినది? ఆన్సర్ పిల్లి కుటుంబానికి చెందినది. నెక్స్ట్, క్యాండిల్ అనే పదము ఏ లాటిన్ పదం నుంచి ఏర్పడింది? ఆన్సర్ క్యాండేర్. ఆన్సర్ వచ్చేసి క్యాండేర్. నెక్స్ట్, వేటితో తయారు చేసే కొవ్వొత్తులు తీయటి వాసనని కలిగి ఉంటాయి? Answer bee wax. Next question, నీటి ఉపరితలంపై పెరిగే మొక్క ఏది? నీటి అడుగున పెరిగే మొక్క ఏది? ఆన్సర్ వచ్చేసి తామర నీటి ఉపరితలంపై పెరిగేది, హైడ్రిల్లా నీటి అడుగున పెరిగే మొక్క. నెక్స్ట్, ఏ సంస్థ జంతువుల హక్కులు రక్షణ నుంచి గురించి పనిచేస్తాయి? ఏ సంస్థ జంతువుల హక్కులు రక్షణ గురించి పనిచేస్తాయంటే ఆన్సర్ వచ్చేసి blue cross. Blue cross. Next question, కోకిల పాటలు ఏ వసంత ఋతువులలో మాత్రమే వింటాం? సారీ, కోకిల పాటలు ఏ ఋతువులో మాత్రమే వింటాము? ఆన్సర్ వచ్చేసి వసంత ఋతువులు. నెక్స్ట్ క్వశ్చన్, కర్నూలు జిల్లాకు ఏ పక్షి చాలా దూరం నుంచి ఎగురుతూ వస్తుంది? ఆన్సర్ వచ్చేసి బట్టు మేక పిట్ట. బట్టు మేక పిట్ట. నెక్స్ట్ క్వశ్చన్, నదుల్లోని నీరు సముద్రంలోకి కలిసే ప్రాంతాల్లో ఏ రకమైన అడవులు పెరుగుతాయి? ఆన్సర్ మడ అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, బియ్యం పప్పులను ఇంట్లో వంట చేసే ముందు ఏ రకమైన పద్ధతిని ఉపయోగిస్తాం? ఆన్సర్ తేర్చడం, తేర్చిపోత. నెక్స్ట్ క్వశ్చన్, టీ పొడి డికాషన్ నుండి వేరు చేయడాన్ని ఏ పద్ధతి ఉపయోగపడుతుంది? ఆన్సర్ వచ్చేసి వడపోయడం.
నెక్స్ట్, ఉప్పు నీటి నుంచి ఉప్పుని వేరు చేయడాన్ని ఏ పద్ధతి ఉపయోగపడుతుంది? ఆన్సర్ వచ్చేసి బాష్పీభవనం ఉపయోగపడుతుంది. నెక్స్ట్, కర్పూరం ఏ ప్రక్రియలో భాగంగా ఘన రూపం నుంచి వాయు రూపంలోకి మారుతుంది? ఆన్సర్ ఉత్పతనం. నెక్స్ట్, రంగుల మిశ్రమం నుంచి రంగును వేరు చేసే పద్ధతిని ఏమంటారు? క్రోమోటోగ్రఫీ అంటారు. క్రోమోటోగ్రఫీ అంటారు. నెక్స్ట్, కొన్ని తేలికైనవి కొన్ని బరువైనవి గల పదార్థాలు వేరు చేయడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? ఆన్సర్ తూర్ప పట్టడం అంటారు. తూర్పార పట్టడం. నెక్స్ట్, ఒక మిశ్రమంలో చిన్నవి పెద్దవి పదార్థాలు ఉన్నప్పుడు వాటిని వేరు చేయడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? ఆన్సర్ జల్లించడం. నెక్స్ట్, కర్పూర వృక్షం శాస్త్రీయ నామము ఏంటిది? ఆన్సర్ సినమోయం కంఫోరో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సముద్రంలో నీటి మీద సులభంగా నడవచ్చు? ఆన్సర్ మృత సముద్రం. నెక్స్ట్, మన దేశంలో ఉన్న అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది, ఎక్కడ ఉంది? ఆన్సర్ సాంబార్ సరస్సు రాజస్థాన్లో ఉంది. ఘనస్థితిలో ఉన్న సిఓటును ఏమంటారు? ఆన్సర్ డ్రై ఐస్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ద్రవంలో కరిగిన పదార్థాలను వేరు చేయడానికి ఏ పద్ధతిని వాడతారు? ఆన్సర్ స్ఫటికరణ పద్ధతిని వాడతారు. నెక్స్ట్, నీటిలో ఉన్న మలినాలను తొలగించడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తాం? ఆన్సర్ శ్వేతధనం పద్ధతిని ఉపయోగిస్తాం. నెక్స్ట్, వేసవి కాలంలో ఏ రకమైన దుస్తులు ధరిస్తాం? ఆన్సర్ నూలు. నెక్స్ట్, పుస్తకాల బైండింగ్లో ఉపయోగించే గుడ్డని ఏమంటారు? ఆన్సర్ కాలికో అంటారు. నెక్స్ట్, బట్టలు నేతలతో ఉన్న నిలువ వరుసను ఏమంటారు? ఆన్సర్ పడుగు అంటారు. నెక్స్ట్, నూలు దారాలు ఏ మొక్క నుంచి తయారవుతాయి? ఆన్సర్ పత్తి మొక్క నుండి తయారవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనము బయాలజికల్ సైన్స్లో top short bits, very important bits చూసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం friends. Thank you friends, nice day, bye.